Hello friends, welcome to serials Adda. Friends, ఇక కథలో అయితే ఆనంది నాకు నిద్ర రావడం లేదండి అంటున్న ఆదిత్య. ఇక ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అడుగుతూ ఉంటే ఏవైనా కబుర్లు చెప్పొచ్చుగా అని ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక కథలో ఆనంది ఆఫీస్ ప్రాబ్లం సాల్వ్ చేయడంతో ఇక ఆనంది సంతోషం కోసం ఆనంది ఎక్కడికి వెళ్ళాలనుకుంటుందో తెలుసుకొని తన బస్తీకి అయితే తీసుకెళ్తాడు ఆదిత్య. ఇక ఆ తర్వాత బస్తీలో అందరినీ కలిసిన తర్వాత ఆదిత్యకి మనసుకి చాలా సంతోషంగా అనిపిస్తుంది వాళ్ళ ప్రేమలు ఆప్యాయతలు అవన్నీ చూసి. అలాగే ఆనంది కారణంగానే నేను ఈరోజు బయటికి వెళ్ళాను, అలాగే వాళ్ళందరితో మాట్లాడగలిగాను మనసు విప్పి. నిజంగా ఆనంది పక్కన ఉండబట్టే ఈరోజు ఆఫీస్ ప్రాబ్లం కూడా సాల్వ్ అయింది. అలాగే ఆనంది గురించి కూడా నాకు తెలిసింది. నిజంగా ఆనంది ఒక గొప్ప మనస్తత్వం ఉన్న అమ్మాయి. తను నా లైఫ్లోకి రావడం ఒక రకంగా నా అదృష్టమే అనుకోవాలి. ఈ సంతోషంలో నాకైతే అసలు ఈరోజు అస్సలు నిద్ర రావడం లేదు. ఆనంది నిద్రపోయిందా లేదా అని చూస్తాడు. ఇక ఆనంది కూడా ఆలోచిస్తూ ఉంటుంది. దాంతో ఆదిత్య, ఆనంది నువ్వు కూడా నిద్రపోలేదా అని అంటుండడంతో ఆదిత్య గారు మీరు కూడా నిద్రపోలేదా అని అంటుంది. అవును ఆనంది, నాకు ఈ సంతోషంలో నిద్ర రావడం లేదు అని అంటాడు. దాంతో ఆనంది, అవును ఆదిత్య గారు, నాకు కూడా మీరు బస్తీకి తీసుకెళ్ళి మా వాళ్ళందరినీ కల్పించారు కదా, నాకు కూడా సంతోషంలో అస్సలు నిద్ర రావడం లేదని అంటుంది. దాంతో ఆదిత్య, ఏమన్నా కబుర్లు చెప్పొచ్చు కదా ఆనంది, నీ చిన్ననాటి జ్ఞాపకాలు, అలాగే నువ్వు చేసిన అల్లరి పనులు ఏమైనా చెప్పొచ్చు కదా అని అంటుండడంతో ఇక ఆనంది, ఎప్పుడూ నేనేనా చెప్పేది ఆదిత్య గారు, మీరు చెప్పొచ్చు కదా అని అంటుండడంతో నా చెప్పడానికి ఏముంది ఆనంది, నేనేమి అంతగా నీలాగా బయట ఏం తిరగలేదు, అల్లరి పనులు ఏం చేయలేదు, స్కూల్ నుంచి ఇంటికి మా అమ్మని చూసావు కదా, మా అమ్మ ఒక్క నిమిషం కూడా నన్ను వదిలిపెట్టి ఉండేది కాదు. అలాగే నిజం చెప్పాలంటే ఈరోజు నా సంతోషానికి కారణం నువ్వే ఆనంది, నీ కారణంగానే ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నానని అంటాడు. ఆనంది, నేనేం చేశాను ఆదిత్య గారు అని అంటుండడంతో అలా అనడం నీ మంచితనం, కానీ ఈరోజు నీ కారణంగా ఆఫీస్ ప్రాబ్లం సాల్వ్ అయింది, అలాగే నువ్వు బస్తీకి తీసుకెళ్ళి అందరినీ కల్పించావు కదా, వాళ్ళందరూ నన్ను ప్రేమతో మాట్లాడుతూ ఆశీర్వదిస్తూ ఉంటే నా మనసుకు చాలా సంతోషంగా ఉంది ఆనంది. నిజంగా నేనైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను, ఇదంతా నీ కారణంగానే పోగొడుతూ ఉంటే ఇక ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆదిత్య, ఆనంది నీకు ఒక విషయం చెప్పనా అని అంటాడు. చెప్పండి ఆదిత్య గారు అని అంటుండడంతో, అయినా నువ్వెందుకు అలా కింద పడుకోవడం, నువ్వు కూడా బెడ్ పైన నా పక్కనే పడుకోవచ్చు కదా, మనిద్దరం ఏం చక్క నిద్ర వచ్చేంత వరకు బాగా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు చూడు నువ్వు కింద కూర్చొని నేను పైనుంచి, ఎందుకు అలాగా, ప్లీజ్ ఆనంది ఈ రోజు నుంచి నువ్వు కూడా పైనే పడుకో అని అంటాడు. ఇక ఆనంది ఆ మాటకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, ఏంటి ఆదిత్య గారు తన బెడ్ పైన నన్ను పడుకోమంటున్నారా? నిజంగా ఆదిత్య గారు చాలా మారిపోతున్నారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఆదిత్య గారికి నా పైన చాలా అంటే చాలా ప్రేమ ఉందని తెలుస్తుంది అని చెప్పి నవ్వుకుంటూ ఉంటుంది. ఆదిత్య, ఏంటి నేను అలా పిలిస్తే నవ్వుతున్నావు అంటే నేను ఏదన్నా తప్పుగా మాట్లాడానా చెప్పానంది అని అంటాడు. అయ్యో మీరేం తప్పుగా మాట్లాడలేదు ఆదిత్య గారు, నేను నార్మల్గానే నవ్వుతున్నానని అంటుంది. ఇక ఆదిత్య మరెందుకు రా పైకని అంటాడు. ఇక ఆనంది పైకి వెళ్ళి పడుకుంటుంది. ఇక ఆదిత్య కబుర్లు చెప్పానంది అని అంటుండడంతో ఇక శ్రీనువి తనవి చిన్ననాటి జ్ఞాపకాలు చెప్పి ఇక ఆదిత్యనైతే నవ్విస్తూ ఉండడంతో ఆనంది నేనైతే నా లైఫ్లో చాలా మిస్ అయ్యానని నువ్వు వచ్చాకే తెలుస్తుంది, నువ్వు చాలా లక్కీ అని ఇక ఆనందిని పొగుడుతూ ఉంటాడు.